ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు, ఇతర కార్మికుల సమస్యలపై జరుగుతున్న నిరసన మూడవ రోజుకు చేరుకుంది. ఓ రిపోర్ట్. mangalagiri ఎయిమ్స్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులకు, కార్మికులకు వెంటనే ఏరియర్స్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ mangalagiri ఎయిమ్స్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఎయిమ్స్ గేటు వద్ద జరుగుతున్న నిరసన కార్యక్రమం గురువారం నాటికి మూడో రోజుకు చేరింది. ఈ సందర్భంగా యూనియన్ గౌరవాధ్యక్షులు ఎస్ఎస్ చెంగయ్య మాట్లాడుతూ ఎయిమ్స్ యాజమాన్యం గతంలో పనిచేసిన కార్మికులకు ఏరియర్స్ వెంటనే చెల్లించాలని కోర్టు తీర్పు చెప్పినప్పటికీ యాజమాన్యం అమలు చేయడం లేదని విమర్శించారు. 2019 సంవత్సరంలో చదువుకుని ఉపాధి కోసం ఉద్యోగాలు లేక సెక్యూరిటీ గార్డులుగా ఉద్యోగాలు చేసిన వారు ఏరియర్స్, బోనస్లు కాంట్రాక్ట్ యాజమాన్యం ఇవ్వలేదని, దీనిపై సిఐటియు ఆధ్వర్యంలో హైదరాబాద్ లేబర్ కోర్టులో కేసు వేయడం జరిగిందని తెలిపారు. ఏరియర్స్ చెల్లించమని కోర్టు తీర్పు చెప్పినప్పటికీ యాజమాన్యం కార్మికులకు చెల్లించలేదని అన్నారు. వెంటనే ఈ సమస్య చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మికులను పనిలో నుండి తొలగించి వారి స్థానంలో పెట్టుకునే కార్మికుల దగ్గర కాంట్రాక్టర్ లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటున్నారని విమర్శించారు. కాంట్రాక్టర్పై యాజమాన్యం కట్టడి చేయాలని డిమాండ్ చేశారు. కొంతమంది కాంట్రాక్టర్లు కార్మికుల జీతం నుండి పీఎఫ్ కట్ చేసి అది మాత్రమే పీఎఫ్ ఖాతాలో జమ చేస్తున్నారని అన్నారు. యాజమాన్యం వాటా చెల్లించడం లేదని విమర్శించారు. యాజమాన్యం వాటా చెల్లించడం లేదని విమర్శించారు. యాజమాన్య వాటా పీఎఫ్ కార్మికుల ఖాతాలో జమ చేయాలని, ఎస్ఐ కార్డులు కూడా అందజేయాలని అన్నారు. ఎయిమ్స్లో ఉద్యోగాల నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు సంవత్సరాల తరబడి పనిచేస్తున్న కార్మిక ఉద్యోగులకు అవకాశం కల్పించాలని అన్నారు. ఎయిమ్స్లో పనిచేస్తున్న కార్మికుల జీతాలు కాంట్రాక్ట్ యాజమాన్యం ఆలస్యంగా చెల్లిస్తున్నారని అన్నారు. ప్రతి నెల 5వ తేదీలోపు జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎం బాలాజీ మాట్లాడుతూ ఎయిమ్స్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు Gali Srinivasarao, K Rajamohan, A Ravi, U Venkateswararao, CH Srikanth, G Nagaraju, Ratnakar పాల్గొన్నారు.
ఎయిమ్స్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు చేస్తున్నటువంటి నిరసన మూడో రోజుకి చేరుకుంది. ఈరోజు మూడో రోజు ఈ టెంట్ కొనసాగుతూ ఉంది. ఏదైతే లోపల కాంట్రాక్టర్లు వీళ్ళు పనిచేస్తున్నటువంటి కార్మికుల పక్షాన అత్యంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సినటువంటి ఎరియర్స్ బకాయిలు వాళ్ళకి ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నారు. తొక్కిబట్టారు. దాదాపు 4 నెలల నుండి తీర్పు వచ్చి 4 నెలలైనా అమలు చేయకుండా ఈరోజు ఎయిమ్స్లో కాంట్రాక్టర్లు అధికారులు కుమ్మక్కై వాటిని తొక్కిపట్టారు. అందులో భాగంగా ఈ నిరసన కార్యక్రమం సాగుతూ ఉంది. లేని తొందరగా కాంట్రాక్టర్లు స్పందించి వాళ్ళ సమస్యని పరిష్కారం చేసి రావాల్సిన ఎరియర్స్ బకాయిల్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో సిఐటియు పెద్ద ఎత్తున కార్మికుల్ని కదిలించి ఎయిమ్స్ అవసరమైతే ఎయిమ్స్ ముట్టడి కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ ఉన్నాం.
పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డులు, ఇతర డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు చాలామంది ఉన్నారు. వీరు ఈ ఎయిమ్స్ కట్టే దగ్గర నుంచి కూడా కొండల మధ్య ఉన్నటువంటి అడవిలో మంచినీళ్లు లేనటువంటి రోజుల్లో బిల్డింగ్లు కట్టేటప్పుడు చీకట్లో పాములు తేళ్ల మధ్య ఉద్యోగాలు చేశారు. అయితే ఉద్యోగాలు చేసే సందర్భంలో 9,000 13,000 జీతం ఇచ్చారు శివాజీ కాంట్రాక్టరు, ఆర్పిఎఫ్ కాంట్రాక్టరు. అప్పటి నుంచి సరైన జీతాలు లేక నానా ఇబ్బందులు పడ్డారు. తర్వాత వీళ్ళని డ్యూటీలోంచి తీసేసిన తర్వాత మళ్ళీ మాకు ఉద్యోగాలు ఇవ్వాలని సిఐటి నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎయిమ్స్లో జాయిన్ అయ్యి మళ్ళీ పోరాటాలు చేసి ఈ 18,000, 21,000, 30,000 సాధించుకోవడం జరిగింది. అయితే న్యాయంగా చట్ట ప్రకారంగా రావాల్సినటువంటి జీతాలు ఇవ్వకుండా అప్పటి వరకు మోసం చేసినందుకు గాను ఆ ఎరియర్స్ బకాయిలన్నీ ఇవ్వాలని చెప్పి ఒక హైకోర్టులో మేము కేసు దాఖలు చేయటం జరిగింది. సిఐటి నాయకత్వంలో, ఎయిమ్స్ వర్కర్స్ యూనియన్ నాయకత్వంలో కేసు దాఖలు చేశాం. ఆ కేసులో జడ్జి గారు తీర్పు చెప్పారు. ఒక్కొక్కళ్ళకి సుమారుగా 1,00,000 పైన రావాల్సినవి ఉన్నాయి. 61 మందికి సుమారుగా ₹1 కోటి దాకా రావాల్సినవి ఉన్నాయి. ఈ కోర్టు తీర్పు చెప్పి కూడా దాదాపుగా 4 నెలలు అవుతూ ఉంది. ఈ 4 నెలల నుంచి కోర్టు తీర్పు అమలు చేయకుండా ఎయిమ్స్ అధికారులు, కాంట్రాక్టర్లు తొక్కిపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ తీర్పుని అమలు చేయకపోవటం కోర్టు ధిక్కారం నేర కింద వచ్చుద్దని చెప్పి మేము వీళ్ళందరికీ తెలియజేయదలుచుకున్నాం. ఈరోజు ఎరియర్స్ బకాయిలు ఇవ్వాలని చెప్పి శాంతియుతంగా గాంధేయ మార్గంలో రిలే నిరసన దీక్ష చేస్తున్నటువంటి కార్మికులు మీరు టెంట్ కిందకి వెళ్తే ఉద్యోగాలు తీసేస్తామని చెప్పి కాంట్రాక్టర్లు, అధికారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇట్లాంటి బెదిరింపులకు కానీ గురి చేస్తే ఆ బెదిరించినటువంటి అధికారులు, కాంట్రాక్టర్లు, సూపర్వైజర్ల మీద వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేసి ఈరోజు మళ్ళీ కోర్టుకు వెళ్తాం. ఎందుకంటే కోర్టు తీర్పుని అమలు చేయకపోగా కార్మికుల్ని న్యాయ ప్రకారంగా నిరసన తెలియజేస్తున్న కార్మికుల్ని బెదిరించడం చట్ట ప్రకారం నేరం అవుద్ది. దానికి కోర్టు నుంచి షోకాజ్ నోటీసులు మీరు అందుకోవాల్సి ఉంటుంది. కోర్టుకు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కార్మికుల్ని బెదిరించినా, పనిలోంచి తీసేసినా మీరందరూ కూడా కోర్టు బోన్లో నిలబడాల్సి ఉంటుందని చెప్పి సూపర్వైజర్లకి, అధికారులకి, కాంట్రాక్టర్లకి అందరికీ హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఈ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేసి ఎరియర్స్ బకాయిలు వెంటనే వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.